ఆగస్టు నెలలో మేషరాశి వారు ఏదైనా నిర్ణయాలు గైకొనేటప్పుడు ఆచితూచి అడుగు ముందుకు వేయాలి. అంటే ఆర్థిక పరమైనటువంటి చిక్కులు కలగకుండా ముందడుగు వేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ సమస్యలు వచ్చినప్పుడు తనకు తానుగా పరిష్కరించుకోవాలి తప్ప ఇతరులను సలహాలు గనక అడిగినట్లయితే వాళ్ళు వాళ్లకు తోచిన చందంగా మీకు సలహా ఇవ్వటం జరుగుతుంది. ఆ సలహాలు మీకు అంతగా రుచించకపోవచ్చు. అందుచేత ఎవరి జీవితం వారిదే, ఎవరి మనుగడ వారిదే. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అనేటువంటి సూత్ర ప్రాతిపదికను ఆధారంగా చేసుకొని ఈ రాశివారు ఈ నెలంతా కూడాను చాలా జాగరూకతమైనటువంటి ప్రభావాలు చేయాలి. ఎందుకంటే నూతన ప్రయత్నాలలో అవరోధాలు ఏర్పడటానికి ఆస్కారాలు ఉన్నాయి. ఈ నూతన ప్రయత్నాలు అవరోధాలు కలగకుండా కాపాడే శక్తి తత్వం ఎవరికి ఉంది? స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అయిన గణేశునికి ఉంది. కాబట్టి గణేశునికి సంబంధించినటువంటి మంత్రరాజాన్ని చదువుకోవాలి. ఏమిటి ఆ మంత్రరాజం అంటే వక్రతుండాయ హుం. ఈ మంత్రాన్ని చదువుకొని గనక ప్రారంభించినట్లయితే అవరోధాల నుంచి బయలుపడటానికి ఆస్కారం చాలా చక్కగా ఉంటుంది. ఆర్థికంగా కూడాను అనుకూలతలు ఉన్నప్పటికీ కూడాను తగిన వ్యయ ప్రయాసలు చేయవలసి ఉంటుంది. ఆర్థిక అనుకూలత విషయంలో కూడాను చాలా కష్టపడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక చిన్న విషయం తెలుసుకోవాలని బయలుదేరితే అనేక రకాలైనటువంటి వ్యయ ప్రయాసలకు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ వ్యయ ప్రయాసలకు గురి కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడాను తమ జేబులో చిన్ని ఉల్లిపాయ అనేటువంటిది, గార్లిక్ ఉంచుకొని కనుక బయలుదేరినట్లయితే వ్యయ ప్రయాసలు లేకుండా ముందడుగు వేయటానికి ఆస్కారం ఉంటుంది. వెల్లుల్లిపాయ అంటారు చిన్నుల్లిపాయని, అది కనుక పెట్టుకొని బయలుదేరితే పని అయిపోతుంది. అంతేకాకుండా మీ సంతానపూర్వకంగా కూడాను చిక్కులు సంప్రాప్తించడానికి ఆస్కారం ఉంది ఈ నెల. అందుచేత చిక్కులు కలగకుండా సంతానం హాయిగా ఉండటానికి మీరు కొలవవలసినటువంటి దేవుడు ఎవరు అంటే కలియుగ వాసుడైన వెంకటేశ్వర స్వామి.
ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట అని కదా. అందుచేత మీ పిల్లవాడికి ఒంట్లో కొద్దిగా చికాకులు వచ్చినాయనుకోండి, వెంటనే వెంకటేశ్వర స్వామిని కోరుకోవాలి, ఆయన వెంటనే అనుగ్రహాన్ని ఇస్తాడన్నమాట. అలాగే ఈ కాలం ఎటువంటిదంటే కాస్త వర్షాలు పడి ఆహార పదార్థాల్లో కూడాను తేడాలు సంభవించి చిన్న చిన్న చెల్దీ లాంటివి రావడానికి ఆస్కారం ఉంది. అంటే చర్మ సంబంధమైన రుగ్మతలు రావడానికి ఆస్కారం ఉంది. ఆ రుగ్మతలు రాకుండా ఎవరిని కొలవాలండి అంటే తప్పనిసరిగా మనకి గ్రామ దేవతల్ని కొలవాలి ఈ రాశివారు. గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి కొద్దిగా సాంబ్రాణి వేసి అలా ధూపం చూపించమ్మా, నా పిల్లలు, నా మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా ఆరోగ్యప్రదంగా జీవితాన్ని గడిపేటట్టుగా అనుగ్రహించు తల్లి అని చెప్పేసి సద్ది ఆ తల్లికి శుక్రవారం నాడు గనక పెట్టినట్లయితే సంతానపరంగా ఆరోగ్యపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఎందుకు చెప్పామంటే ఈ మాసంలో అమ్మవారు నా సంగతి ఏమిటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది ప్రతి వాళ్ళని, అందుకని అన్నమాట. దాని రీత్యా తప్పనిసరిగా ఈ యొక్క ఆగస్టు నెలలో గ్రామ దేవతలను ఆరాధన చేయటం కూడాను మనం పాటించాలన్నమాట. వ్యవహారాల యందు స్తంభన రాకుండా, అంతేకాకుండా అధికారులు కూడాను మీ పట్ల ద్వంద్వ వైఖరి అనేటువంటిది ప్రస్ఫుటం చేయకుండా జాగ్రత్త పడాలి. మిత్ర సహాయంతో కొంత సంతృప్తిని చేకూర్చుకోవడానికి ఆస్కారం ఉంది ఈ మేషరాశి వారు. మేషరాశి వారు ఎక్కడికి బయలుదేరి వెళ్ళేటప్పుడైనా సరే వక్రతుండాయ హుమ్ము అని చెప్పేసి మంత్రాన్ని చదువుకొని బయలుదేరండి. వీళ్ళు ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. కలిసి వచ్చేటువంటి సంఖ్య మాత్రం వీళ్ళకి మూడుగా చెప్పాల్సి ఉంటుంది. ఇవన్నీ పాటిస్తే ఈ నెలంతా మేషరాశి వారికి శుభకరం.